తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్లో దా భాగంగా ఈరోజు రహమత్ నగర్ ప్రాంత ప్రాంతాల్లో దాదాపు ఫ్లోర్ లీడర్తో అందరితో కలిసి అక్కడ ఉన్నటువంటి బీజేపీ కార్యవర్గాన్ని కలుపుకొని రాష్ట్ర మంత్రి అయినటువంటి కేంద్ర మంత్రులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడేటువంటి kishan reddy గారు ఉన్నారు. అక్కడ వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, లాస్ట్గా అంటే గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఇక్కడ బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కా congress ఉన్నటువంటి మాగంటి గారు, గోపి గారు గెలిచారు. అటు సునీత గారికి ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినటువంటి విమర్శలను మీరు ఎలా చూస్తారు సార్ ప్రధానంగా?
నేను వ్యక్తుల మీద విమర్శలు చూడను, కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు సంబంధించినటువంటి వరకు ఇక్కడ వ్యక్తులుగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏం చేశారు, ఏం చేయబోతారు అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడ పది సంవత్సరాలు మొన్నటి వరకు పదకొండు సంవత్సరాలు brs ఎమ్మెల్యే ఉన్నాడు. అంతకుముందు పది సంవత్సరాలు congress పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు మధ్యలో brs పార్టీ పది సంవత్సరాలు ఉంది. ఇప్పుడు రెండు సంవత్సరాలుగా మళ్ళీ congress పార్టీ వచ్చింది. కానీ మా జూబ్లీహిల్స్ ఏ రకంగా వెనుకబడిందో, ఏ రకంగా వెనకేశారో, వెనుకబడిపోయిందో, వెనుక వేశారో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దేశంలో ఎక్కడ లేని సమస్యలన్నీ జూబ్లీహిల్స్లో ఉంటాయి. కేసీఆర్ అయితే పెద్ద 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 మాటలు మాట్లాడిండు. ఇది ఇంటర్నేషనల్ సిటీ, ఇది ఇస్తాంబుల్ చేసిన, న్యూయార్క్ చేసిన, సింగపూర్ చేసిన. ktr అయితే ఎంత పొంకనాలు కొట్టిండో మనం చూసాం. కానీ ఈరోజు ఈ యొక్క సిటీ ఏ రకంగా ఉందో మరి కేసీఆర్ చెప్పాలా, ktr చెప్పాలా? అదే కాకుండా రెండు సంవత్సరాలుగా అధికారానికి వచ్చినటువంటి ఈయన కూడా నేను లండన్ లాగా నాలా డెవలప్ చేస్తా, లండన్లో చూసి వచ్చాడు, హైదరాబాద్ ఎట్లా చేయాలో, ఇదేం చేయడానికి సమస్య లేదా? ఆయన లేని కొత్త సిటీ అంటున్నాడు. ఏం city? Future city. Future city సంగతి దేవుడెరుగా, ఉన్న సిటీ సంగతి చూడు, ఉన్న సిటీలో డ్రైనేజ్ ఏ రకంగా ఉందో చూడు. ఫ్యూచర్ సిటీ సంగతి దేవుడెరుగా, ఇక్కడ మరి కనీసం రోడ్లు లేవు, వీధి లైట్లు లేవు, పార్కు లేదు, స్కూళ్ళు లేవు, పెన్షన్స్ లేవు, మహిళలకు ఇస్తానటువంటి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు, నిరుద్యోగ యువకులకు ఇస్తానటువంటి ఐ నాలుగు వేల రూపాయలు ఇవ్వలేదు, ఆడబిడ్డలకు ఇంతవరకు తులం బంగారం ఇవ్వలేదు, స్కూల్కి వెళ్ళే అమ్మాయిలకు ఇంతవరకు స్కూటర్ ఇవ్వలేదు, దళితులకు పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వలేదు, బీసీలకు లక్ష కోట్లు ఇంతవరకు స్టార్ట్ కాలేదు. ఏం చేశావని ఈరోజు ఫ్యూచర్ సిటీ కడతా ఉన్నావు? ఏం చేస్తావని congress పార్టీ కోటేయాలి? రిటైర్ అయినటువంటి నిరుద్యోగ యువ ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు congress పార్టీ ఉంది. అందుకే ఖచ్చితంగా congress పార్టీ కానీ brs పార్టీ కానీ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి సమస్యలకు జవాబుదారీ ఏంటంటే ఆ రెండు పార్టీలు.
ఓకే, అయితే ప్రధానంగా కొత్తగా ఎన్నికైనటువంటి రామచంద్రరావు కావచ్చు, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి మీకు ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుంటారా, లేకపోతే బీజేపీకు రానున్న రోజుల్లో ఇది గిఫ్ట్గా ఇవ్వబోతున్నారా ఈ ఉప ఎన్నిక? అంటే
ఖచ్చితంగా బీజేపీ పక్కన పెడితే జూబ్లీహిల్స్ ప్రజల బాధ్యత, తమ సమస్యలు ఏవైతున్నాయో తమ ఇబ్బందులు ఏవైతున్నారో, అయితే మురికి కూపంలో ఉన్నారో ప్రజలు ముందుకొచ్చి ఈ రెండు పార్టీలకు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి గతంలో brs పార్టీ కానీ, గతంలో congress పార్టీ కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్పందించాలా, ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలా. దీనికి తోడు congress ముసుగులో వస్తున్నటువంటి మజ్లిస్ పార్టీ కూడా అడ్డుకట్ట వేయాలి. అడ్డుకట్ట వేయకపోతే ఇక్కడ ఎగిరేది తర్వాత ఇప్పుడు మరి congress ముసుగులో మజ్లిస్ పార్టీ ఎజెండా జెండా ఎగురుతున్నది. రానున్న రోజుల్లో మరి మజ్లిస్ పార్టీ జెండా నేరుగా ఎగరేసేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ ప్రమాదం నుంచి జూబ్లీహిల్స్ను, హైదరాబాద్ను రక్షించాలి. పాత నగరానికి పరిమితం కాలేదు, కుట్రలు చేస్తూ ఉన్నది ఈరోజు న్యూ సిటీకి. ఆ తర్వాత తెలంగాణలో కబ్జా చేసుకోవడం కోసం మజ్లిస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది.
అయితే మజ్లిస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి ఓఐసీసీ కూడా బీజేపీతో ఉన్నటువంటి సత్సంబంధాల మేరకే ఈరోజు నామినేషన్ వేయలేదు. తనకున్నటువంటి క్యాండిడేట్ కూడా లేకపోవడం జరిగింది. మైనార్టీ ఉద్యోగ అంటే ఓటర్లు కావచ్చు, లేదంటే ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్లో కేవలం బీజేపీకే, brs కి, congress కి పోటీనా మజ్లిస్ ఎందుకు లేవడం అంటే ఎందుకు లేదంటారు సార్ మీరు? అభ్యర్థి
మజ్లిస్ పార్టీ తెలుగుదేశం brs అధికారంలో ఉన్నప్పుడు brs జెండా మోసింది, ఈరోజు congress జెండా మోస్తూ ఉంది. ఈరోజు మజ్లిస్ పార్టీ అభ్యర్థి congress జెండా మీద congress ముసుగులో వస్తూ ఉన్నాడు. ఇక్కడ బీజేపీని ఓడించాలని మజ్లిస్ పార్టీ కుట్ర చేస్తూ, మజ్లిస్ పార్టీ పరోక్షంగా ప్రత్యక్షంగా ఈరోజు గతంలో brs పార్టీతోటి, ఈరోజు congress పార్టీతోటి కాపురం చేస్తూ బీజేపీ ఎదుగుదలను అడ్డుకునేటువంటి కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు ఈ కుట్రను కూడా మరి బహిర్గతం చేసి ఈ కుట్రను కూడా ఖచ్చితంగా అర్థం చేసుకొని మజ్లిస్ పార్టీ కూడా బుద్ధి చెప్పాల్సిందే కోరుతా ఉన్నాను.
brs లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆరు గ్యారెంటీల పేరు మీద అటు brs కావచ్చు, congress వెళ్తా ఉంది. బీజేపీకి ఏముందని ముందుకెళ్తా ఉందంటే ప్రజలకు చెప్పాల్సినటువంటి ఏముంటుంది ఏంటి సార్? కేవలం సెంట్రల్ పార్క్స్ ఏనా లేదంటే?
ఇక్కడ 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 జూబ్లీహిల్స్ ప్రజల్లో ప్రతి ఇంటికి వెళ్ళాను నేను. మోడీ గారు ఇస్తున్నటువంటి బియ్యం అందుతున్నాయని అడిగాను. ప్రతి ఒక్కరు కూడా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పేద బస్తీలు, అదేవిధంగా మురికివాడల్లో ప్రతి ఇంటికి మోడీ గారు ఇస్తున్నటువంటి బియ్యం అందుతున్నాయి. ఇక్కడ బస్తీలలో పోయి పొదుపు సంఘాలను అడిగాను, మోడీ గారు ఇస్తున్నటువంటి బ్యాంకు లోన్లు అందుతున్నాయా మీకు? చెప్పారు. ఒకరొకరు పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు కూడా బ్యాంకు లోన్ తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏదైనా పథకము సమర్థవంతంగా మరి ఈరోజు అమలు జరుగుతున్నదంటే మోడీ గారి పథకాలే అమలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ congress పార్టీ ఇస్తానన్నటువంటి పెన్షన్లు, కొత్త పెన్షన్స్ రాలేదు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయలేదు, మహిళలకు నెలకు నాలుగు వేలు రాలేదు, నిరుద్యోగ యువకులకు నాలుగు వేలు రాలేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు.
తులం బంగారం రాలేదు, మహిళలకు స్కూటీలు రాలేదు, మరి అదేవిధంగా దళిత కుటుంబాలకు పన్నెండు లక్షలు రాలేదు, బీసీలకు లక్ష కోట్లు రాలేదు. ఈ రకంగా అన్ని రకాలుగా congress పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి congress పార్టీ ఇక్కడ ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. ఇక్కడ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి భృతి ఇచ్చేంత వరకు ఓటు అడగొద్దు.
Sir, final question final question B C reservation పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి బీజేపీ కావచ్చు, brs కి మాతో కలిసి రావడం లేదు, కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు స్థానికంగా సపోర్ట్ చేస్తలేరు.
మహిళలకు
కానీ తీరా చూస్తే బీజేపీ అంటే బీజేపీ నుంచి రెడ్డి క్యాండిడేట్ కావచ్చు, లేదంటే అక్కడ నుంచి ఓ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి, కానీ congress మాత్రం బీసీ అభ్యర్థికి ఇచ్చిళ్ళు.
గత గత
దీన్ని మీరు నిజంగా ఓటమి అని చెప్పుకుంటారా?
నిజంగా బీసీ అంటే పెద్ద బీసీ దేశంలో ఎవరంటే నరేంద్ర మోడీ గారు.
Okay,
స్వాతంత్రం వచ్చిన తర్వాత మేము గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశానికి ఒక బీసీ ప్రధానమంత్రి చేసినాం. మీ ముఖాలకు అనేక సంవత్సరాలు పరిపాలించారు కదా, యాభై సంవత్సరాల పాటు ఏరైనా బీసీని ప్రధానమంత్రి చేయాలని ఆలోచించిందా? ఇదే తెలంగాణలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సార్లు congress ముఖ్యమంత్రులు అయ్యారు కదా, ఏ రోజైనా బీసీ ముఖ్యమంత్రి చేశారా మీ ముఖాలకు? ఈరోజు మేము ప్రధానమంత్రిగా మేము మొదటిసారి అవకాశం వస్తే ఒక మైనార్టీ అబ్దుల్ కలాం గారిని ప్రధా రాష్ట్రపతిగా చేశాం. మా ప్రధానమంత్రి గారు ఆ రోజు వాజ్పేయి గారు మరి మైనార్టీ వ్యక్తిని అబ్దుల్ కలాంను రాష్ట్రపతి చేశాం. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక దళితుని మేము మొదటి రాష్ట్రపతిగా చేశాం. రెండోసారి మాకు అవకాశం వస్తే మోడీ గారు ఉన్నప్పుడు మళ్ళీ ఒక ట్రైబల్ను రాష్ట్రపతిగా చేశాం. మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు congress పార్టీ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ప్రజల ఆదరణ కోల్పోయి ఏదో రకంగా కుట్రలో కుతంత్రంలో భాగంగా అనేక రకాల మరి మాటలు మాట్లాడుతున్నారు తప్ప మేము మనస వాచ సామాజిక న్యాయం చేసేటువంటి ఏకైక పార్టీ మా పార్టీ. గతంలో ఇక్కడ ఈ అభ్యర్థి పోటీ చేశాడు కాబట్టి ఆ అభ్యర్థి గత ఓడిపోయిన తర్వాత కూడా బీజేపీ తరఫున ప్రజల్లో కార్యకర్తల మధ్యలో సమస్యల పరిష్కారం కోసం అనేక ఉద్యమాలు చేస్తూ తిరుగుతున్నాడు కాబట్టి ఆయన పెట్టాను తప్ప మేము ఏదో రకంగా మేము సామాజిక న్యాయం కోసం శాసనసభలో కూడా బీసీ బిల్లుకి అనుకూలంగా ఓటేసినటువంటి party Bharatiya Janata party.
thank you sir, thank you so much. Right, ఇది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నటువంటి ఉప ఎన్నిక హోరీ హోరాహోరీగా జరుగుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా బీజేపీ ఫ్లోర్ లీడర్లు కావచ్చు, లేదంటే అటువంటి నాయకులతో అంతా కూడా ఈరోజు రహమత్ నగర్లోని ప్రాంతంలోని ప్రాంతాల్లోని తన పాదయాత్ర కూడా సక్సెస్ఫుల్ చేశారు. మరీ ముఖ్యంగా ప్రతి ఇంటికి వచ్చినటువంటి నేను గడప గడపకు వెళ్తుంటే నన్ను హారతులు పట్టి ఆహ్వానిస్తూ సుస్వాగతం పలుకుతున్నటువంటి మహిళలకు కావచ్చు, లేదంటే త్రిపుల్ తలాక్ అనే ఒక విషయం పూరితమైనటువంటి దాని నుంచి బయటపడేసినటువంటి మహిళా మహిళా మూర్తులు కావచ్చు, లేదంటే మైనారిటీ ముస్లిం సోదరులంతా కూడా మమ్మల్ని హక్కుగా చేర్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓట్లంతా కూడా మమ్మ మాకే పడతాయని చెప్పేసి పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ప్రజలు కూడా మోడీ గారి నాయకత్వంలో మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి బస్తీ దవాఖానలు కావచ్చు, లేదంటే ఆయుష్మాన్ పథకం లాంటివి కావచ్చు, లేదంటే ఆ మహిళా సంఘాలకు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్యకలాపాలు బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది. అమృత్ భారత్ పథకం లాంటివి కావచ్చు, ఆయుష్మాన్ భారత్, అనేక పథకాలు కేవలం బీజేపీ వల్ల అవుతుంది. రేషన్ బియ్యంతో పాటు సరఫరా చేసేటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఎలా మరుస్తారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇటు నూతనంగా రామచంద్రరావు గారు కావచ్చు, లేదంటే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి kishan reddy కావచ్చు, ఇది ఒక ఛాలెంజ్గా ఉన్నప్పటికీ ఈ ఛాలెంజ్ని ఛాలెంజ్గా తీసుకొని మేము గెలిచి చూపిస్తామంటూ తన మాటలో వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ భానుతో కలిసి సురేష్ టీవీ, రహమత్ నగర్ నుంచి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.